ఏమైందిరా?
ఏం సార్, గన్నీరు కాయ అంటే ఏంటి సార్?
కన్నీరు కాయలా?
అవును సార్, ప్రమీల చేతులు అవి చూసాం. ఇక మీ ముఖాలు చూడనని వెళ్ళిపోయింది. మాకు చివరిసారి ముద్దులు చెల్లిపోయింది.
ప్రమీల ఎక్కడికి వెళ్ళిందిరా?
ఇదిగో ఇలాగే ఏటి పక్క వెళ్ళింది.
సరే బాబుని పట్టుకుంటారా. ప్రమీల, నీకేమైనా పిచ్చా? ఎందుకు పని చేస్తున్నావు?
వదలయ్యా,
ఎందుకు చావడం? నువ్వు ముందు ఇంటికి పదా, అక్కడికి వెళ్ళి అన్నీ మాట్లాడుకుందాం.
నన్ను వదులు, నేను చచ్చిపోతాను.
ఇప్పుడు నువ్వు ఎందుకు చావాలి?
నువ్వు నన్ను చేసుకున్నావుగా, ఇక నేను ఎందుకు బతకాలి?
ప్రమీల, నా పరిస్థితి తెలుసుకోకుండా నువ్వు నా
ప్రమీల, అమ్మా ప్రమీల, పిచ్చి పిల్ల, ఒక్కగానొక్క బిడ్డ వలె అల్లారు ముద్దుగా పెంచుకున్నావే. గడ్డేరికాయలు నూరి మింగడానికి నీకేం కర్మ పట్టింది?
ఏమే ప్రమీల, తెగించింత దారుణాన్ని కొడిగట్టావే, చచ్చిపోవలసిన పరిస్థితి నీకే వచ్చిందే.
అమ్మా నన్ను క్షమించమ్మా, నాన్న నన్ను క్షమించు నాన్న. ఇక నేను బతుకుంటే మీ పరువు మర్యాదలు మంట కలిసిపోతాయి. నేను ఒక ఆయనతో తప్పు చేశాను.
తప్పు చేశావు పాపాత్మురాలు. ఈ మచ్చ మాకు తేడానికా నిన్నింత గారాభంగా పెంచింది? ఎవడే వాడు? ఎవడే?
అతనెవరో చెప్పి చావే.
మీ అమ్మాయిని మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు. నిక్షేపంగా పెళ్లి చేసుకుంటాను. కానీ నేను తప్పు చేయడం నిజమైతే మీ అమ్మాయి నా పసిబిడ్డను దాటమని చెప్పండి.
ఏంటి ఆలోచిస్తావు? ఇద్దరూ కలుసుకున్నది నిజమైతే ధైర్యంగా దాటొచ్చు కదా.
అబద్ధాలు చెప్పేవాళ్లే భయపడాలి, నీకేం వచ్చింది? నువ్వు నిజంగానే తప్పు జరిగిందని చెప్తున్నావుగా.
దాటితే ఆయన పెళ్లి చేసుకుంటానంటున్నాడు కదా, దాటవే.
తప్పు చేశాను, ఇక నేను బ్రతికుంటే మీ మాన మర్యాదలు మంట కలిసిపోతాయని చెప్పావే, ఇంకేమిటే?
తప్పు చేసిన వాళ్ళే ఆలోచించాలి, నీకేంటి తల్లి, వెళ్ళు.
బయలుదేరవే,
ఏమండి, మొట్టమొదటిసారి మెట్టినింటికి వెళ్తోంది, ఇలా వీధిలో వదిలేస్తే ఎలా? వాళ్ళ ఇంటి వరకైనా వెళ్ళొద్దామండి.
నువ్వు లోపలికి వెళ్ళు.
నేను చెప్పేది వినండి.
పొమ్మనుంటే నేను నడు.
ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న కర్మ.
ఇంకా నయం మావా, ఈ ఊరు బళ్ళో 3వ క్లాస్ వరకే ఉంది.
నిజమేలే, 7వ 8వ వరకు ఉండి నిన్ను నమ్మి పెద్ద పిల్లల్ని పంపించి ఉంటే మా పాటలు దేవుడికే తెలిసేవి.
పెళ్ళాం సస్తే మొగుడు కొత్త పెళ్లి కొడుకని చెప్తారు. ఈయన గారు అది నిరూపించారు.
అనుకున్నంత కార్యం సాధించావని సంతోషపడకు. ఇకపైన నీకు పరీక్ష. నేను నిన్ను పాడు చేశానని అబద్ధం చెప్పి ఊరు మొత్తం నా మీద దుమ్మెత్తి పోసేలా నన్ను అవమాన పాలు చేశావు. ఇక మీద నువ్వు జీవితాంతం కన్యగానే ఉండాలి. అదే నీకు శిక్ష.
బట్టలు తీసుకెళ్ళక్కర్లేదు, ఇక్కడే వేడి నీళ్ళు కాసి పెట్టాను. నేను చెప్పే సరిగా వినిపించుకో. ఏటికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే స్నానం చేయొచ్చు. ఏమయ్యా నేను చెప్తూనే ఉన్నా, నువ్వు బట్టలు తీసుకుంటున్నావే. సరే కాఫీ అయినా తాగెళ్ళు.
చేతి చేతివే తోలు తీసేస్తాను రాస్కల్.
కనీసం కాఫీ అయినా. ఇడ్లీలు వేడిగా ఉన్నాయి, పెసరట్లు కూడా వేసించాను. ఇలా చూడు, నా మీద ఉన్న కోపాన్ని తిండి మీద చూపిస్తే ఆరోగ్యం ఏమవుతుంది? రా తిందువు గాని.
మాస్టారు,
ఏం కావాలి?
మాస్టర్ దారిలో కనిపించి నన్ను ఒకసారి ఇంటికి రమ్మని చెప్పారు.
లోపలికి రామంగమ్మ. ప్రతి నెల 30 రూపాయలు ఇస్తాను. రోజు ఉదయం నుంచి సాయంకాలం దాకా నేను స్కూల్లో ఉన్న టైంలో బిడ్డను మీ ఇంట్లో పెట్టుకో. నాగేశ్వరరావు, రామారావు, చిరంజీవి, కృష్ణ, రాఘవయ్య, గోపాల్, సురేష్, రాధాకృష్ణ, మావుళ్ళయ్య, వెంకట్రావు, వీరభద్రం, కేశవులు, బైరాగి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, చిన్రెడ్డి, తిరుపతి, విశ్వనాథం.
వచ్చాను సార్, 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 వచ్చాను సార్. సార్ నన్ను కూడా పిలవలేదు సార్. వచ్చాను సార్, నిన్ను కూడా పిలవర్రా, లేవరా. వచ్చాను సార్, వచ్చాను సార్, వచ్చాను సార్.
ఒరేయ్, మీలాంటి గురుద్రోహులు నేను జీవితంలో చూడలేదురా. ఎంతకైనా తెగించిన గుండెలు తీసిన బంటురా మీరు రాస్కెల్స్. నిన్న జరిగిన పంచాయతీలో అంతమంది ముందు నేను ప్రమీల జొన్న చేల్లోకి వెళ్ళాము నోటుకొచ్చినట్టు వాగారే. అసలు మీరు చూసారా? ఇక మీదట మిమ్మల్ని ఏంటి ఎందుకని ఏదైనా అడిగితే నేను చచ్చినంత తొట్టరే. మీరు చదివినా ఒకటే, చదవకున్నా ఒకటే, బడికి వచ్చినా సరే రాకపోయినా సరే ఎలాగోలాగా నాశనం అయిపోండి. నేను మిమ్మల్ని పలకరించినా మీరు నాతో మాట్లాడకండి. కూర్చోండ్రా, కూర్చోండ్రా. అందరూ నేను చెప్పే జాగ్రత్తగా వినండి. మహాత్మా గాంధీ మన దేశానికి
సార్
ఏం సార్ బళ్ళోకి రావడానికి వేళాపడలేదా? 9:30కి బట్టలు కూడా సరిగ్గా వేసుకోకుండా ఎలాగైనా రావడం.
కాదు, నిన్ననే మీకు కొత్తగా పెళ్ళయింది రారని మా అమ్మ చెప్పింది. తర్వాత చూస్తే బెల్ కొట్టారు, అందుకే నేను వచ్చేసా. లోపలికి రమ్మంటారా లేక పొమ్మంటారా?
లోపల రా.
మహాత్మా గాంధీ మన దేశానికి.
గుడ్ మార్నింగ్ సార్, ఒక చాక్ పీస్ కావాలి సార్. నేను మిమ్మల్ని ఏమో అనుకున్నాను, మీరు భలేవారు సార్. వచ్చిన చోట తెలివిగా ఖర్చు లేకుండా పెళ్లి చేసేసుకున్నారు.
వెళ్ళి పని చూసుకోండి టీచర్.
ఎందుకు సార్ అలా అరుస్తారు?
మరేం చేయమంటారు? స్కూల్కి వచ్చేటప్పుడు లక్షణంగా బట్టలు వేసుకురావాలమ్మా. ఈ విధంగా అవలక్షణంగా వస్తే పిల్లలు ఎలా చదువుకుంటారు?
నేనేమీ అవలక్షణంగా లేను, మీ చూపే అవలక్షణంగా ఉంది.
ఏంటి నా పద్ధతి అవలక్షణంగా ఉందా?
మనిషిని చూడాలంటే లక్షణంగా ముఖం చూసి మాట్లాడాలి. మీరు ఎక్కడెక్కడో చూస్తూ నన్ను అవలక్షణం అంటే ఏమిటి అర్థం?
ఎక్కడెక్కడ చూస్తున్నానా? నేనా? నేను బిడ్డ తండ్రిని, నేను ఈ విధంగా చూస్తానా?
అరేరి, మీకేమీ తెలియదు కదూ. మీరు ప్రమీల కలిసి ఏమేం చేసింది పిల్లలు పంచాయతీలో చెప్పారు, వాళ్ళని అడగండి.
విన్నారట? ఇప్పుడు మీకు సంతోషం కదా, తృప్తే కదా? ఊళ్ళోకి వెళ్ళి దండోరా వేయండి. నా పరువు తీయడానికి ఉన్నారు వేధవలారా, రాస్కల్స్ రాస్కల్స్ అని. అసలు నేను ఎందుకు మీతో మాట్లాడాలి? నేను అసలు మీతో మాట్లాడితే అడగండి. మహాత్మా గాంధీ మన దేశాన్ని.
మాస్టారు, మాస్టారు, అసలు లోపల ఉన్నారా నిద్రపోతున్నారా?
ఏంటయ్యా
రెండో బెల్ల కొట్టేశారా?
రెండో బెల్ సంగతి నీకెందుకయ్యా?
కాదు, మా ఆవును దాటు కోసం తీసుకుపోవాలా. 10 గంటల పైన వెళ్తేనే వాళ్ళు ఎద్దును వదిలిపెడతారు. రెండో బెల్ల కొట్టే ముందు వెళ్తేనే టైం సరిగ్గా ఉంటుంది. అందుకని అడిగానండి.
ఏమయ్యా, ఇది బడి గంట లేక ఊరి గంట స్తంభమా?
ఏదో టైం తెలుసుకోవాలని అడిగితే అంత ఇసుక్కుంటావేంటబ్బా? ఏదో ఈయన ఒక్కడి దగ్గరే పెద్ద గంట ఉందనుకుంటున్నాడో ఏమో.
సార్, మహాత్మా గాంధీ మన దేశానికి
స్వతంత్రం అసలు తేకుండానే ఉండాల్సిందమ్మా.